BEZAWADA NEWS BTV ప్రేక్షకులందరికీ నమస్తే. నేను మీ వెంకట్ని. మరి ఈరోజు విశేషాల్లోకి వెళ్తే, విజయవాడలోని అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో ఒక బారులో ఓ వ్యక్తి మద్యం సేవిస్తూ మృతి చెందిన ఘటన సంచలనానికి దారితీసిందని చెప్పుకోవాలి. మరి ఈ ఘటనతో ఒక్కసారిగా పోలీసులు కూడా ఉలిక్కిపడ్డారు. అంతేకాక మరి మద్యం సేవించి మృతి చెందిన ఆ నాగేశ్వరరావు అనే వ్యక్తిని చూసి పక్కనే ఉన్న కొంతమంది మద్యం ప్రియులు కూడా ఆందోళనకు గురయ్యారు. ఇంతకీ ఆయన ఎలా చనిపోయాడు, ఎందుకు చనిపోయాడు, ఇలాంటి అనేక సందేహాలు అక్కడ ఉన్న వారిని వెంటాడాయి. దీంతో సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ని చూసి ఒకసారిగా షాక్ గురయ్యారు. ఎందుకనంటే అతను ఉన్నట్టుండి మద్యం సేవిస్తుండగా చనిపోయినట్టుగా గుర్తించిన పోలీసులు ఒకవేళ అతను హార్ట్ స్ట్రోక్తో ఏమైనా చనిపోయి ఉండొచ్చని ఒక అంచనాకు వచ్చారు. అయితే అక్కడ ఉన్న కొంతమంది కానీ, అదేవిధంగా స్థానికంగా ఉన్న కొంతమంది పార్టీ నాయకులు కానీ కల్తీ మద్యం సేవించడం వల్లే అతను చనిపోయి ఉంటాడని ఒక అనుమానాన్ని అయితే తెర మీద తీసుకొచ్చారు. దీంతో మరి ఈరోజు అదే సాయి రూప సంబంధించిన సాయి రూప లక్ష్మి బార్ సంబంధించి అక్కడ ఎదుర్కొంటా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేశారు. ఎందుకు చేశారంటే, ఈ మద్య సేవనం వల్ల ఎన్నో కుటుంబాలు, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలు రోడ్డున పడుతున్నాయి. కొంతమంది మద్యం సేవించి మృతి చెందుతున్నా కూడా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. మద్యం కల్తీది కాకుండా మరి ఒక మంచి మద్యాన్ని అందించాలనే ఒక ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతేకాకుండా అసలు మద్యపాన నిషేధం చేసేస్తే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుందని ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలని అయితే మాత్రం సిపిఐ పార్టీ సంబంధించిన నగర కార్యదర్శి వర్గ సభ్యులు కేవి భాస్కర్రావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని మరి దీనికి ఈ ఘటనకు సంబంధించి నాగేశ్వరరావు మృతిపైన విచారణ జరిపి నిజ నిజాలను వెలుగులో తీసుకురావాలని వారిని కోరడం జరిగింది.
నిన్న మధ్యాహ్నం సింగనగరు, పాత సింగనగరు రూపా లక్ష్మీ సాయి రెస్టారెంట్ బార్లో కండ్రికలో నివసిస్తున్న నాగేశ్వరరావు అనే భవన నిర్మాణ కార్మికుడు టైల్స్ వర్క్ చేస్తుంటాడు. అతనికి ముగ్గురు ఆడపిల్లలు. నిన్న మధ్యాహ్నం ఈ బార్లోకి వచ్చి తాగుతూ మరి హఠాత్తుగా చనిపోవడం జరిగింది.
మరి ప్రజలు కూడా కానీ మేము కానీ దీనిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నాము. మరి అతను కల్తీ మద్యం తాగి చనిపోయాడా లేక అనారోగ్యంతో చనిపోయాడా అనేది మరి సమగ్ర విచారణ జరిపించాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ, అయితే గత ప్రభుత్వం అయితే చీపు లిక్కర్ను విచ్చలు విడిగా అమ్మేసేసి ఎక్కువ రేట్లకి అమ్మేసేసి సొమ్ము చేసుకున్నారు. కనీసం ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం అయినా సరే మరి నాణ్యమైన మరి ప్రాంతీయులు కానీ మద్యాన్ని కానీ అందించాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ కోరుతున్నాము. అలాగే మరి సాక్షాత్తు మరి మనకు ఉదయం 6 గంటలకి ఒక కడుపుల నొప్పి వచ్చినా, ఒక జ్వరం నొప్పి వచ్చినా, తలకాయ నొప్పి వచ్చినా, ఒక మందు వెళ్ళేసుకుంటామంటే మందు షాపులు తెరిచి ఉండవు కొన్ని చోట్ల. అలాంటిది ఈ సింగనగరం, పాయకాపురం ప్రాంతాలలో, ప్రకాశనగర్ ప్రాంతాలలో 5 గంటలకే మద్యం షాపులు ఓపెన్ చేసేస్తున్నారు. 50 రూపాయలు కనుక ఎక్కువ ఇస్తే క్వార్టర్ బాటిల్ ఇచ్చేస్తారు. మరి అవి తాగటం వల్ల మరి కార్మికులందరూ కూడా పనులు కూడా మానేసి కేవలం తాగుడే పనిగా పెట్టుకుంటున్నారు. దాన్ని మేము దీన్ని మరి ఎక్సైజ్ శాఖ వాళ్ళు కానీ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ నిమ్మకం నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు తప్ప వాళ్లపై ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. చర్యలు తీసుకుంటే వాళ్ళు ఈ విధంగా 5 గంటలకి 6 గంటలకి అమ్మరు. అలాగే మేము ఈ ప్రభుత్వాన్ని కూడా కోరేది ఏంటంటే నాణ్యమైన సరుకులు అందించండి. అలాగే అసలు సిపిఐగా మేము డిమాండ్ చేసేది అసలు ఈ మద్యపానాన్ని నిషేధించాలని చెప్పి చెప్తున్నాము. అనేక అనేక రూపాల్లో మీరు లాభాలను ఆర్జించుకోండి, ఈ మద్యాన్ని మాత్రం నిషేధించి పేద ప్రజలకు, పేద మహిళలకు మీరు న్యాయం చేయాలని చెప్పేసి సిపిఐగా కోరుకుంటూ ఈ నాగేశ్వరరావు మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని చెప్పేసి, లేనిపై భవిష్యత్తులో మళ్ళా పోరాటాలు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
కల్తీ మద్యాన్ని వర్ధిల్లాలి సిపిఐ ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి సిపిఐ ప్రజా పోరాటాలు, అరికట్టాలి కల్తీ మద్యాన్ని, కాపాడండి, కాపాడాలి, కాపాడాలి కల్తీ మద్యం బారి నుండి ప్రజలను కాపాడండి, కాపాడండి కల్తీ మద్యం బారి నుండి ప్రజలను అరికట్టాలి కల్తీ మద్యాన్ని, అరికట్టాలి కల్తీ మద్యాన్ని, కాపాడండి, కాపాడండి కల్తీ మద్యం బారి నుండి ప్రజలను వర్ధిల్లాలి భారత, వర్ధిల్లాలి సిపిఐ.
అరికట్టాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, అరికట్టాలి, కాపాడండి, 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 కాపాడండి. రెస్టారెంట్ బార్లో చనిపోయిన నాగేశ్వరరావు మృతిపై
జరిపించాలి, జరిపించాలి,
జరిపించాలి, జరిపించాలి సమగ్ర విచారణను జరిపించాలి, జరిపించాలి సమగ్ర విచారణ.
జరిపించాలి, జరిపించాలి,
చనిపోయిన నాగేశ్వరరావు మృతిపై సమగ్ర విచారణ,
జరిపించాలి,
చనిపోయిన నాగేశ్వరరావు మృతిపై సమగ్ర విచారణ,
జరిపించాలి, జరిపించాలి, నిషేధించాలి,
చనిపోయిన మద్యపానాన్ని నిషేధించాలి, మద్యపానాన్ని నిషేధించాలి, మద్యపానాన్ని నిషేధించాలి, చీపు లిక్కర్ని నిషేధించాలి, చీపు లిక్కర్ని నిషేధించాలి, నిషేధించాలి, చీపు లిక్కర్ని నిషేధించాలి, మద్యపానాన్ని నిషేధించాలి, మద్యపానాన్ని సమగ్ర విచారణ జరిపించాలి.
నిషేధించాలి, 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 నిషేధించాలి,
నిన్న చనిపోయిన నాగేశ్వరరావు మృతిపై
జరిపించాలి, జరిపించాలి.
జరిపించాలి, జరిపించాలి. సమగ్ర విచారణ జరిపించాలి, జరిపించాలి.
జరిపించాలి, జరిపించాలి.
సమగ్ర విచారణ
జరిపించాలి, జరిపించాలి.